మలమలమాడు పట్ట తెగ మాసిన బట్ట కలంత బెట్టగా విలవిల ఏడ్చుచున్న నిరుపేదకు జాలిని చూపకుండా ఉత్తల పడిపోయి జీవరహితంబగు బొమ్మకు ఇండ్లు వాకిలు పొలమును పట్రనిచ్చడి ప్రబుద్ధవదాన్యుల నిచ్చమెచ్చదం. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయింతురుగాని దుఃఖితమతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రలను మెదుకు విదల్పది భరతమెదిని. ముప్పది మూడు కోట్ల దేవతలు ఎగబడ్డ దేశమున భాగ్యవిహీనుల క్షుతులారునే. ఆ భాగ్యుని రక్తంబు ఆహరించి ఇనుప గజ్జల తల్లి జీవనము సేయు కసరి బుసగొట్టు ఆతని గాలి సోగ నాలుగు పడగల హైందవ మాగరాజు. మాల మాలగాడు మహిమేదనే పొద్దు మాట చిగు చిరుగువాడు మాలగాక. మాల మాలగాడు మహిమేదనే పొద్దు మాట తిరుగువాడు మాలగాక. దాని మాలయన్న వాడెపోపెను మాల విశ్వదాభిరామ వినురవేమా. బ్రాహ్మణుల మటండ్రు బ్రహ్మత్వమది లేని బ్రహ్మమెద్దయేల బ్రాహ్మణ బ్రాహ్మణడటే బొమ్మవలెను వాడు దిమ్మపై కూర్చుండే విశ్వదాభిరామ వినురవేమ. బ్రాహ్మణుల మటండ్రు బ్రహ్మత్వమది లేని బ్రహ్మమద్దియేల బ్రాహ్మణుడటే బొమ్మవలెను వాడు దిమ్మపై కూర్చుండ. మాలమాంసముదిన మహిమేద జనులల్ల కొవ్వు తావలేద కోర్కెదీర కులములన్నీ ఒక్క కులముగా తెలియుడి హింస చేయకుంటే ఏం కుధర్మము మాలమాలగాదు మహిమేద. మాలవాని నంటి మరి నీళ్ల మునిగేరు మాలకర్మ చేత మాలడై. ఎలా తెలియలేదో ఈ నర పశువులు వేమన వచించినది సత్యవేదమన్నా. తెలుగు నేలలో కుల నిర్మూలన గురించి మహాకవి Jashuva గారు, మహాకవి వేమన త్రిపురనేని రామస్వామి చౌదరి గారు, ఇలా ఎందరో మహాకవులు వాళ్ళు కులం పోవాలనే కొన్ని వందల వేల కవితలు రాశారు. పైగా ఈ అస్పృశ్య కులాలు, వాటిని అస్పృశ్యంగా ఉంచే హక్కు మీకు ఎక్కడుంది? అవి స్పృశ్యమైనవే, మీరు దానికి నైతత్పురుష చేర్చి అస్పృశ్యం చేశారు. స్పృశ్యత అంటే అంటుకోవటం, అస్పృశ్యత అంటే అంటుకోకపోవటం. స్పృశ్యత అంటే ఒకనాడు అంటుకున్నవాడే, అంటు లేనివాడు. అంటు ఎక్కడి నుంచి వచ్చింది? మైల ఎక్కడి నుంచి వచ్చింది? ఒక స్త్రీ ఆమె ఋతుక్రమంలో మైలొచ్చింది, లేదు ఒక స్త్రీ ఆమె పుట్టినప్పుడు మైలొచ్చింది, లేదు చనిపోయినప్పుడు వచ్చింది అని చెప్పి దాన్ని మైల అనేది బ్రాహ్మణ వర్గం సృష్టించింది మైల. అది కుటుంబంలో, వారి కుటుంబంలోది సామాజికంగా దాన్ని అన్వయించారు. అది డాక్టర్ బిఆర్ Ambedkar చెప్పారు. సామాజికంగా కొన్ని సమాజాలు ఎవరినైతే భారతదేశంలో తిరుగుబాటు చేసినాయో, ఎవరైతే భారతదేశాన్ని సృష్టించారో, ఎవరైతే భారతదేశ పునర్నిర్మాణానికి మూలకర్తలో, ఎవరైతే భారతదేశంలో ఉత్పత్తి పరికరాలు కనిపెట్టారో, ఎవరైతే నదీ నాగరికతను సృష్టించారో, ఎవరైతే మాతృస్వామ్య వ్యవస్థకు పునాదులు వేశారో, ఎవరైతే సింధు నాగరికత నిర్మాతలో, ఎవరైతే లింగ్విస్టిక్స్ బేస్ ఉన్న మొత్తం లింగ్విస్టిక్స్ని సృష్టించారో వాళ్ళు ఈ దేశ నిర్మాతల్ని అస్పృశ్యులు అని ఎందుకు పిలిచారు? అసలు అస్పృశ్యులు అని పిలవడానికి కారణం ఏంటి? వాళ్ళకి అన్ని నెగిటివ్ నేమ్స్, చెడ్డ పేర్లే ఎందుకు పెట్టారు అంటే, మీకు ఇష్టం లేని వాళ్ళందరికీ చెడ్డ పేర్లు అంటే మీకు మిమ్మల్ని ఎదిరించిన వాళ్ళకి, మీతో పోరాడిన వాళ్ళకి, ఓడిపోయిన వాళ్ళకి చెడ్డ పేర్లు. లేదు, ఒక నాటకం మీరు రాస్తే, భారతం అనే నాటకం మీరు రాస్తే అందులో మీరు విలన్ అనుకుంటున్నటువంటి కౌరవులకు దుర్యోధనుడు చెడ్డగా యుద్ధం చేయవాడు, అసలు ధృతరాష్ట్రుడు అసలు తండ్రి పేరే దుష్టగా పాలించువాడు, దుస్సల చెడ్డగా మాట్లాడునది అని వాళ్ళ వంద మందికి దుర్విర్రూప సర్గలు పెట్టారు వీళ్ళు. అలా అంటే భాష మీ చేతిలో ఉందని నిందావాచకాన్ని సృష్టిస్తారా అని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రపంచ దళిత మహాసభలు, భారతదేశ మహిళా దళిత మహాసభలు హైదరాబాదులో జరిగినప్పుడు, కాదు వీళ్ళు అస్పృశ్యులు కాదు, అసలు కులం లేదు. Ambedkar కుల నిర్మూలన రచించాడు. కులం అనేది రుద్దబడింది, కులం చేయబడింది, కులం సృష్టించబడింది. అప్పుడు వీళ్ళ పాజిటివ్ ఏరియాస్, వీళ్ళ నెగిటివ్ ఏరియాస్, వీళ్ళ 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 పాజిటివ్ ఈ దేశాన్ని సృష్టించటం. ఈ దేశానికి వలస వచ్చినోడల్లా, ఈ దేశాన్ని దోచుకున్నవాడల్లా, ఈ దేశం మీద దండయాత్ర చేసినోడల్లా, ఈ దేశాన్ని దోచుకొని ఇతర దేశాలకి సంపదనంతా తీసుకెళ్ళినోడల్లా, ఈ దేశంలో ఉన్న వాళ్ళని అపహాస్యం చేసిన వాడల్లా, వాడల్లా త్రైవర్ణాలుగా రూపొందారు. వాళ్ళు త్రైవర్ణాలు. ఈ దేశాన్ని సృష్టించిన వాళ్ళంతా ఆరు వేల కులాలుగా ఇప్పటికీ సమాజంలో బతుకుతున్నారు. అప్పుడు దళితుడా దళితుడా, భరతభూమి బిడ్డడా, ఆది భారతీయుడా, సింధు నది తీరాల్లో నగరాలు నిర్మించిన మొదటి నాగరికుడా, భరతభూమి గుండెల్లో మానవ సంస్కృతికి వారధులు నిర్మించిన శ్రామికుడా, పోషకుడా, భరతావనిపై దండెత్తిన ఆర్య దుండగుల చేత, ఇది చూడండి, ఇది పాజిటివ్. దళితుడా దళితుడా, ఆది భారతీయుడు. ఆది భారతీయులు అని ఎవరికి ఉంది? దళితులకే పేరుంది. మరి బ్రాహ్మణులకు లేదు, క్షత్రియులకు లేదు, వైశ్యులకు లేదు. ఆది భారతీయులు, ఇది ఆది ద్రవిడ, ఆది భారతీయ, ఆది ఆంధ్ర. ఆది అనే పేరు ఎవరికి ఉంది? మొదటి వారు అనే పేరు. అలాగే సింధు నది తీరాల్లో నగరాలు నిర్మించిన మొదటి నాగరికుడు. మొట్టమొదటిగా సింధు నది తీరాల్లో నగరాలు నిర్మించిన వాళ్ళు. నగరాలు నిర్మించడం అంటే ఇటుక చేయాలి, ఇరిగేషన్ కాలువలు నిర్మించాలి, ధాన్యాగారాలు పండినటువంటి ధాన్యాగారాలను తీసుకెళ్ళి గాదిల్లో పోయాలి. అంటే నగర సంస్కృతిని నిర్మించిన వాళ్ళ మీద ద్వేషం పూరారు. ప్రపంచంలో అనేక నగరాల మీద దాడులు జరిగినాయి. అలాగే గడుల మీద దాడులు జరిగినాయి. ఎలమలు సృష్టించుకున్నటువంటి గడుల మీద దాడులు జరిగినాయి. ఆ రోజున మూలవాసులు సృష్టించుకున్నటువంటి నగరాల మీద దాడులు జరిగినాయి. అందుకనే భరతావనిపై దండెత్తిన ఆర్య దుండగుల చేత అప్పుడు వీళ్ళు చెడ్డగా పిలిచారు. దండెత్తినోడిని చెడ్డగా పిలిచారు, పోరాడినోడిని, పోరాట వీరుణ్ణి తమ సంపదను తాము సృష్టి నిలబెట్టుకోవాలని, తమ నగరాలను తాము నిలబెట్టుకోవాలని, తమ సంస్కృతిని తాము నిలబెట్టుకోవాలని, తమ వ్యక్తిత్వాన్ని తాము నిలబెట్టుకోవాలని, ఈ దేశాన్ని రక్షించాలని పోరాడిన వాళ్ళ పేరు వాళ్ళే అప్రాచ్యుడా, అవాచ్యుడా, అవాచ్యుడా, అస్పృశ్యుడా, అంత్యజుడా, అవర్ణుడా. నైతుత్పురుష సమాసాలు అంటే అప్రాచ్యుడా, ప్రాచ్యం కానివాడా.
అనార్యుడా, ఆర్యుడు కానివాడా, అస్పృశ్యుడా, తాగడానికి వీల్లేనివాడా, అంత్యజుడా, చివర పుట్టినవాడు. అంటే వాళ్ళు చాతుర్వర్ణాన్ని సృష్టించారు. బ్రాహ్మణం బ్రాహ్మణం అస్య ముఖమాసి బాహు రాజన్యకృత ఊరు తదస్య అద్వైస్య శూద్రో అజాయత. ఇది సృష్టి. బ్రహ్మముఖం నుంచి బ్రాహ్మణులు ఎలా పుడతారు అని Ambedkar అడిగాడు. అసలు ఒక దేవుడు అని ఉంటే దేవుణ్ణే సృష్టించారు. ఒక దేవుడు కాకపోతే సృష్టికర్తకు ఒక దేవుడు, పెంచడానికి ఒక విష్ణు అని ఆయనకు ఒక పది అవతారాలు, మళ్ళీ శివుడు నశింపజేయడానికి దేవుణ్ణే సృష్టించారు. మళ్ళీ ఈ దేవుడు ముఖం నుంచి బ్రాహ్మణులు వచ్చారు, చేతుల నుంచి క్షత్రియులు వచ్చారు, ఊరు నుంచి వైశ్యులు వచ్చారు, పాదాల నుంచి శూద్రులు వచ్చారు. ఈ అనార్యులు, ఈ అప్రాచ్యులు, ఈ అంత్యజులు వీరు దేశ సాయిల్ నుంచి పుట్టారు. అది Ambedkar నిరూపించారు. They are born at Indian soil. అది అతి శూద్రుడా, మళ్ళీ శూద్రుడు కాకుండా ఇంకా కిందోడా, నామశూద్రుడా, స్వపచుడా, కుక్క మాంసం తినేవాడా, చండాలుడా. ఈ చండాలుడా అనేది మళ్ళీ క్రాసులో పుట్టినవాడా. మళ్ళీ ఆర్యులు అనార్యులకి మధ్యలో క్షత్రియ ఈ బ్రాహ్మణ కన్యలకు మళ్ళీ శూద్రులకు కలిపి పుట్టినవాడా అని పిలువబడినవాడా. ఇది అసలు మెయిన్ పాయింట్. పిలువబడినవాడా, పిలువబడ్డాడు, అవి నిజమైన పేర్లు కాదు. అప్రాచ్యుడా, అవాచ్యుడా, అంత్యజుడా, నామశూద్రుడా, పిలువబడినవాడా. పిలిచారు. ఈ రోజు నేను పిలిస్తే case nineteen eighty nine S C S T prevention of atrocity act ప్రకారం అలా పిలిస్తే కేసు. అంటే అది నేరమేనాగా. రెండు మూడు వేల సంవత్సరాలు నేరం నేరం చేశారుగా. అది డాక్టర్ బిఆర్ Ambedkar కుల నిర్మూలన రచించి రాజ్యాంగం రచించినాక ఎన్ని మార్పులు వస్తున్నాయో అటువంటి మార్పు కూడా ఈ రోజున ఒక మార్పు వచ్చింది. కులగణన అనివార్యంగా ఈ ఆరు వేల కులాలు అసలు ఏంటి, వీటి సామాజిక ఆర్థిక సాంస్కృతిక జీవనం ఏంటి, అసలు ఈ త్రైవర్ణాలు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకు సంపద సంస్కృతి పేరుతో, సంపద పేరుతో, పరిపాలన పేరుతో, అధికారం పేరుతో వాళ్లే మూడు కులాలు లేకపోతే ఐదు కులాలు ఎందుకు ఆక్యుపై చేసినాయి అనే తేల్చమని డాక్టర్ బిఆర్ Ambedkar భారత రాజ్యాంగకర్త, రాజ్యాంగ రచనాకాలం ముందు నుంచే నైన్టీన్ దగ్గర దగ్గర పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదు మనుస్మృతి తగలబెట్టిన దగ్గర నుంచే విశ్వ డిమాలిస్ ఈ త్రైవర్ణాల యొక్క సంస్కృతిని నేను దగ్ధం చేస్తున్నాను, వీళ్ళు వీళ్ళు నిజంగా వీళ్ళు ఈ దేశాన్ని దోచుకున్న వాళ్ళు అని చెప్పినటువంటి Ambedkar యొక్క ఆ రోజు నుంచి జరుగుతున్న పోరాటం ఒకటొకటి అంగీకరించుకుంటూ రాక తప్పదు. అస్పృశ్యత ఒక నేరము అని చెప్పి డాక్టర్ బిఆర్ Ambedkar ఆయన అస్పృశ్యత నేరం అని సెవెంటీన్ ఆర్టికల్లో తీసుకొచ్చిన తర్వాత అనివార్యమైపోయింది. ఇవాళ అస్పృశ్యత నేరం. అస్పృశ్యుడిని పిలిస్తే, అస్పృశ్యుడిని చూస్తే పిలిస్తే నేరం మేము తీసుకొచ్చాం nineteen eighty nine S C S T prevention of atrocity. ఇప్పుడు అనివార్యం ఆ కేసులు ఒకళ్ళ మీద ఒకళ్ళు వీళ్ళే పెట్టుకుంటున్నారు. అంటే అనివార్యతలు, హిస్టారికల్ నెసెసిటీస్ అన్నాడు Karl Marx. Is pushing. Karl Marx ఒకటే చెప్పాడు, ఈ దేశంలో పేద ప్రజలు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కానీ వాళ్ళు ఐక్యమై ఒక నినాదం ఇస్తే అది చట్టం అవుతుందంతే. ముందు ముందు రాజ్యం ఎదిరించింది, తర్వాత చట్టం అవుద్ది. ఆ తర్వాత నిప్పును నీరును గాలిని భూమిని వశపరుచుకున్న భౌతికుడు. నిప్పును నీరును గాలి, పంచ పంచభూతాలు జీవితానికి అన్వయించినటువంటి వాడు. పంచభూతాలు జీవితానికి అంటే నిప్పు, అంతకుముందు పచ్చి మాంసం తిన్నారు. నీరు దాహం పంటలు పండించారు. గాలి, గాలిలో ఒక స్వచ్ఛతను తీసుకొచ్చి ఆక్సిజన్గా మార్చారు. నిప్పును నీరును గాలిని వశపరుచుకున్న భౌతికుడా. వీళ్ళు భౌతికవాదులు, వీళ్ళు చార్వాకులు, వీళ్ళు లోకాయతులు, వీళ్ళు బౌద్ధులు, వీళ్ళు జైనులు, వీళ్ళు అనేక భౌతికవాద సిద్ధాంతాలను కనిపెట్టిన వాళ్ళు. బుద్ధుడు కూడా చివరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి, చండాలుల దగ్గరికి వెళ్ళి మరి బౌద్ధం నేర్చుకున్నాడు, సంఘధర్మాన్ని నేర్చుకున్నాడు, భౌతిక దృక్పథాన్ని తీసుకున్నాడు. భారతదేశంలో అస్తికేశ కంబళుడు, ప్రకృత పాచి కాత్యాయనుడు, చార్వాకులు, ఎన్నో కొన్ని వందల వేల బౌద్ధ భౌతిక సూత్రాలు, భౌతిక వాదులు వచ్చారు. వాళ్ళు కూడా తునుమాడారు. ఏ తునుమాడింది ఏది నిలవదు, మళ్ళీ అవన్నీ పునర్జీవనం అవుతాయి. ఏది నువ్వు పూడ్చిపెట్టావో ఆ పుర్రె రేపు చరిత్రకు సాక్షిగా నిలబడుతుంది. అలాగే ఆర్య ఋషులను ఎదిరించి పోరాడినవాడా, ఇప్పటికీ మనం పోరాడుతూనే ఉన్నాం. యజ్ఞాల పేరుతో, యాగాల పేరుతో దేశ సంపదను దోస్తున్న వారిపై కొదమసింహమై గర్జించిన వాడు, నిన్ను జయించడానికి శక్తి నిమ్మని ఘోషించిన రుక్కులే వేదాలు. సింగిల్ వాడితో కొట్టేశాడు Ambedkar వేదాలు. వేదాలు ఋషులు రాశారు, వశిష్ఠుడు రాశాడు, విశ్వామిత్రుడు రాశాడు, ఇంకొకడు రాశారు. ఎట్లా రాశారు? పైనుంచి ఈశ్వరుడు డక్కా వాయిస్తుంటే అవి ఉండు ఏమో గైవరట్లాన్ని అమగడం చెప్పగి చెప్పగడద కఫ్చడతో చెడతో కఫ అక్షరాల నుంచి చెవుల్లో పడి అంటే అంటే పైన ఎవడో వీళ్ళని రాయించారు కాదు, వీళ్ళే రాశారు, వీళ్ళే వివక్షతో రాశారు, వీళ్ళే ఈ దేశంలో ఉండేటువంటి ఈ దేశంలో ఉండేటువంటి ప్రజల్ని, ఈ భూమిపుత్రుల్ని, ఈ నదీ నాగరికత సృష్టించిన వాళ్ళని, ఈ శ్రామికుల్ని, ఈ దేశ నగర నిర్మాతల్ని, ఈ దేశ మాతృస్వామిక నిర్మాతల్ని, ఈ దేశ నదీ నాగరికత నిర్మాతల్ని, వీళ్ళందరినీ కూడా అగ్ని ద్వారా పురంధరుడు, ఇంద్రుడు ఎక్కువ ఇళ్ళు తగలబెట్టినవాడు, పురంధర పురహ నగరాలు తగలబెట్టినవాడు, ఎక్కువ నగరాలు తగలబెట్టినవాడు వీళ్ళ నాయకుడయ్యాడు. నగరాలు నాశనం చేసేవాడు వీళ్ళ నాయకుడయ్యాడు. నిన్ను నిర్జించడానికి అస్త్రశస్త్రాలు సాధించారు వారు. నీ బహిష్కరణకు కుధర్మశాస్త్రాలు వల్లించారు. మనుస్మృతులు, పరాశర స్మృతులు, యాజ్ఞవల్క్య స్మృతులు, నారద స్మృతులు, ఔశన స్మృతులు నీకు సంకెళ్ళు బిగించాయి. నిన్ను ఊరి బయటకు ఈడ్చాయి. వాక్కు నుండి, దుక్కు నుండి, నీటి నీడ నుండి, వాడ నుండి నిన్ను నెట్టివేసి దురాక్రమణదారులు దుండగ రాజ్యాలు నిర్మించి తంత్రాలు, కుతంత్రాలు, ధర్మశాస్త్రాల పేర వల్లించి భారతీయ సంస్కృతిని వర్ణభేదంతో వ్రయ్యలు చేసి అజేయుణ్ణి అవర్ణుని చేసి నీ నిష్క్రమణతో నిస్తేజమైన గడ్డ మీద సామ్రాజ్యాలు నిర్మించి అమానవ ధర్మాన్ని దోపిడీ పాలనలో అమలు జరిపారు. నీ శక్తిని నిర్వీర్యం చేయాలని, నీ రూపాన్ని, నీ కాంతిని, నీ సంస్కృతిని ధ్వంసం చేయాలని, మానవుడిగా ఎదగడానికి మానవ శ్రమ నుండి ఉద్య ఉద్యమింపజేసి నీవు భుజించకుండా నిర్బంధించారు. ఈ పాల నుండి, పెరుగు నుండి, నేతి నుండి, పప్పు నుండి, పండ్ల నుండి, బియ్యపు గింజ నుండి నిన్ను వెలివేశారు. చచ్చిన జంతు కళేబరాలు ఈడ్చుకోవడానికి, నిర్జీవ జంతు మాంస భక్షణకు, శవదహన కార్యానికి నిన్ను నియమించి భూమి వారసుని నిన్ను బానిసుడిగా మలిచారు. మానవుణ్ణి మానవుడు హింసించే, భక్షించే, అవమానించే దుష్ట సంస్కృతికి వైదిక సంస్కృతి అని, హిందూ సంస్కృతి అని బిరుదులు చెక్కారు. మానవ శ్రమను దోచి మానవత్వాన్ని, మా మానవ తత్వాన్ని న్యూనతపరిచారు. భారతదేశానికి వలస వచ్చిన ఆర్యులు, మొఘలులు, యవనులు, కుషాన్లు, అరబ్బులు అందరూ నీ బహిష్కరణకు, నీ నీ నీపై వివక్ష పాటించడానికి వాళ్ళు నడుం కట్టారు. ఇలా ఈ కవిత సాగుతుంది. ఇది కవిత కాదు, ఒక చారిత్రక డాక్యుమెంట్.